ఎట్లా ఉంది బ్రో సినిమా? ఏం లేదా? మీరు ఎన్టీఆర్ ఫ్యానా? నచ్చలేదా మీకు సినిమా?
నచ్చలే.
ఎందుకని?
లాగ్ ఉంది.
ఫుల్ లాగా?
Second half.
Second half full lag. Okay, అంటే ఎన్టీఆర్ గారి పర్ఫార్మెన్స్, డ్యూయల్ రోల్ బాగుంది. koratala shiva comeback ఇవ్వలేదా?
లేదు.
డిసప్పాయింట్ చేశాడు.
గట్టిగానే.
ఇప్పుడు రాజమౌళి మిత్ అంటారు ఇంకోసారి ప్రూవ్ అయిందా? ఓకే, శివ గారు 3 సంవత్సరాలు టైం తీసుకుని మరి తీశారు కదా ఎన్టీఆర్ గారి టైం, మరి దానికి న్యాయం చేశారా? చూడలేదా సినిమా మీరు? సెకండ్ టైం చూస్తారా? ఇప్పుడు ఓవరాల్గా మీకు ఎట్లా అనిపించింది అన్న ఎన్టీఆర్ గారి పర్ఫార్మెన్స్? అవునా? అంటే కొరటాల గారు మాస్ కమ్బ్యాక్ ఇచ్చారా? కొంచెం లాగ్ అనిపించిందా మీకు సినిమా? ఓకే, అంటే రాజమౌళి మిత్ని బ్రేక్ చేయలేదా? బ్రేక్ చేసిందా? అలాగే ఉండిపోతుంది. అంతేనా అన్న? సినిమా ఎట్లా ఉందన్న?
బాగుందండి.
బాగుందా? మీకు ఎట్లా అనిపించింది ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ? ఓవరాల్ koratala shiva గారు 3 సంవత్సరాలు ఎన్టీఆర్ గారు టైం తీసుకుని తీశారు కదా సినిమా,
బాగుందండి, పర్లేదు.
పర్లేదా?
పర్లేదు, బాగుంది.
కొరటాల గారు మాస్ కంబ్యాక్ ఇచ్చారా? Strong comeback.
Come back ఉందండి.
రాజమౌళి మిత్ ఏదో అంటారు కదా, బ్రేక్ అయిందంటారా?
అది కష్టం అండి, అది కష్టం.
అది కష్టమా? ఓకే, ఓవరాల్ ఏంటి అంటే సినిమా హిట్టా, సూపర్ హిట్టా, బ్లాక్ బస్టర్, అసలు ఏంటి వర్డిక్ట్ ఏంటి? హిట్టా?